మనసు మానవుడికి ఓ అద్భుతం. అది ఒక వజ్రాయుధం లాంటిది. ఉపయోగించుకునే విధానం మాత్రం తెలుసుకోవాలి. చేతిలో ఆయుధాన్ని ఉంచుకొని ఇంకేదో దానికై వెతికితే మానసిక సమస్యలు వస్తాయి. సమస్య ఒకటి, ఇది అందరూ చెప్పేది. గతాన్ని ఎప్పుడు నీ ముందర తెచ్చుకొని నెమరువేస్తూ జీవించవద్దు. అలా ఉంటే ప్రస్తుతం వచ్చే నీ ఆనందాన్ని నువ్వు అడ్డుకున్నట్టే, భవిష్యత్తును నువ్వు పాడు చేసుకున్నట్టే. మరి పరిష్కారం, గతమంతా భగవంతుడు ఆడించినటువంటి ఒక నాటకంలోని పాత్రలాగా భావించి ఆ పాత్ర అక్కడికి విడిచిపెట్టిన విషయం గుర్తుపెట్టుకో. ఒకేసారి కొండంత సంపద వచ్చి పడిపోవాలని భ్రాంతిలో పరిగెడుతూ ఉంటే అది ఒక మానసిక సమస్యగా పరిణమించి మానసిక అనారోగ్యానికి కారణమవుతుంది. ఇప్పుడు సంపాదించిన వారంతా కూడా మొదట కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ప్రారంభించే గొప్పవారయ్యారు అని తెలుసుకో. అదే పరిష్కారం. వచ్చినది నష్టపోకముందే గ్రహించి అక్కడితో ఆగి సంతృప్తి చెందితే నీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మూడు, అనేక మంది భ్రాంతిలో ఉన్న సమస్య ఏమిటంటే ధనం లేనిదే ఏమీ చేయలేం, ధనం చుట్టూ లోకం తిరుగుతూ ఉంది అని అనుకుంటూ ఉంటారు. కానీ సంపాదించాలనే ప్రయత్నం మాత్రం చేయరు. ఇది కూడా ఒక మానసిక సమస్య. దీనికి పరిష్కారం నువ్వు తీవ్రంగా ఆలోచించాలి. ఇప్పుడు సంపాదించిన అధిక ధనవంతులందరూ సంతోషంగా ఉండారు అని భ్రమలో పడటమే. అలా ఆ భ్రమ తొలగితే నీలో ఆనందం వెంటనే నీ వెనక వస్తుంది. ప్రతి మనిషికి బలహీనతలు ఉంటాయి. బలహీనతతో పాటు బలం కూడా ఉంటుంది. బలహీనతలను తలుచుకుంటూ పెంచుకుంటూ పోతే నీలో బలాన్ని నువ్వే మర్చిపోవాల్సి వస్తుంది. చివరకు అది ఒక మానసిక అనారోగ్యంగా తయారవుతుంది. పరిష్కారం, ప్రకృతిని గమనించు. అప్పుడే పుట్టిన లేగదూడ లేచి పరిగెత్తడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది, పడుతూ లేస్తూ పోతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరెందుకు చేయలేరు? మీకు తోచిన దారిలో ప్రయాణించండి, అనేక విధాలా ప్రయత్నించండి. దైవం ఏదో ఒక రూపంలో నీకు దారి చూపించి గొప్పవాణ్ణి చేస్తుంది. విజయం లేనిదే సంతోషం లేదు అనుకోవద్దు. విజయం ఒక్కటిలోనే లభించదు. అన్నిటి వైపు అడుగులు వేయి. నీలో ఉన్న నైపుణ్యత నీ వెంట ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను వరిస్తుంది. మనస్సు అనే ఆయుధాన్ని ఎలా ఉపయోగించుకోలో ఉపయోగించుకోవాలో తెలుసుకున్నవాడే గొప్పవాడు. వారే ఉన్నత శిఖరాలను చేరగలరు.